చోరీ కేసు ఛేదించిన పోలీసులు కర్ణాటక రాష్ట్రానికి చెందిన నలుగురు ముద్దాయిలు అరెస్ట్. ఇరవై లక్షల రూపాయలు విలువ చేసే రెండు వందల ముప్పై నాలుగు గ్రాముల నగలు స్వాధీనం చేసుకున్న పోలీసులు. పోరుమామిళ్ల ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమీపంలో బైకును ఢీకొన్న టిప్పర్ ప్రమాదంలో తిమ్మారెడ్డిపల్లికి చెందిన లక్ష్మమ్మ అనే మహిళ అక్కడికక్కడే మృతి. పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ గండి వీరాంజనేయ స్వామి ఆలయ నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేసి భక్తులకు స్వామివారి దర్శనాన్ని కల్పించాలని కోరిన ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ వంగల శశిభూషణ్ రెడ్డి మంగళవారం ఉదయం స్థానిక బీజేపీ నాయకులతో కలిసి గండి ఆలయాన్ని పరిశీలించారు. కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమీపంలో బైక్ టిప్పర్ ఢీకొనడంతో తిమ్మారెడ్డిపల్లికి చెందిన లక్ష్మమ్మ అనే మహిళ అక్కడికక్కడే మృతి చెందారు. ఒక కేసు నిమిత్తం లక్ష్మమ్మ, ఆమె కుమారుడు దుగ్గిరెడ్డి, కోడలు మోటార్ బైక్పై బద్వేలు కోర్టుకు వెళ్లి అక్కడ పని ముగించుకొని ఇంటికి వస్తుండగా పోరుమామిళ్ల పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమీపంలోకి రాగా తిమ్మారెడ్డిపల్లి రోడ్డుకు మరలుతుండగా వెనకాల వచ్చిన మేఘన కంపెనీకి చెందిన టిప్పర్ కంకర లోడుతో వస్తూ ఢీకొట్టింది. దీంతో లక్ష్మమ్మ టిప్పర్ టైర్ కింద పడి అక్కడికక్కడే మృతి చెందారు. ఆమె కుమారుడు దుగ్గిరెడ్డి, కోడలు ఎగిరిపడి త్రుటిలో తప్పించుకున్నారు.
వస్తాను వాయిదా వస్తుంటే ఇక్కడ స్లో చేసిన బండి ఇటు మలుకుందామని వెనకాల టిప్పర్ బండి వచ్చి కొట్టి దుగ్గయ్య, మా అమ్మ పేరు లక్షమ్మ, మా ఇంటి పేరు బొడ్డు, బొడ్డు దుగ్గయ్య, బొడ్డు లక్షమ్మ, తిమ్మారెడ్డిపల్లె. బద్వేలు కోర్టు వాయిదా పోయేస్తాను. ఈ టర్నింగ్ కాడికి వచ్చాక నేను స్లో చేస్తాను, టిప్పర్ బండి వెనకాల వచ్చి కొట్టేసిన.
వేగంగా వచ్చిందా?
అంటే టిప్పర్ బండి వేగంగానే వచ్చింది, మేము స్లో చేసినట్టు మలుకుందాం. మరొకండి మామూలు మరొకండి.
ఉబ్బుకుంటా వచ్చేసింది, వెనక్కి పెట్టింది బండి.
మా అక్కనా తిప్పురే కొట్టిండు. నా ఈడ్చుకొని వచ్చాడికి మళ్ళీ.
మేము సైడే ఉన్నాం నాయన, వాడు ఈడ్చుకొని వచ్చిండు, ఈడ్చుకొచ్చాము బడి ముగ్గురు ఈడ్చుకుంటా ఏడు దాకా వచ్చిండు. మేము సైడ్ వచ్చిన వాడు అటు వాటలేవన్నీ మేము ఇటు వచ్చేవాడు వచ్చి తగ్గి.
Rayalaseema జిల్లాలో ప్రసిద్ధిగాంచిన పవిత్ర పుణ్యక్షేత్రం గండి ఆలయ నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేసి భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించాలని ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ వంగల శశిభూషణ్ రెడ్డి అన్నారు. ఈ మేరకు గండి దేవస్థానాన్ని మంగళవారం నాడు స్థానిక భాజపా నాయకులతో కలిసి పరిశీలించారు. దేవస్థానం ఏసీజే వెంకట సుబ్బయ్యకు వినతి పత్రం ఇచ్చారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాయలసీమ జిల్లాలోనే ప్రసిద్ధిగాంచిన పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ గండి వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం అని అన్నారు. గత ప్రభుత్వం ఇరవై ఆరు కోట్ల రూపాయలతో ఆలయ నిర్మాణ పనులు చేపట్టి నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు పూర్తి కాలేదని అన్నారు. గత ప్రభుత్వం ఆలయాల పట్ల వాటి ఆస్తుల పట్ల ఉన్న చిన్న చూపే ఇందుకు ఉదాహరణ అని ఆయన అన్నారు. కనీసం ఇప్పటికైనా దేవస్థాన అధికారులు గండి ఆలయ నిర్మాణాన్ని పనులపై శ్రద్ధ పెట్టి భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేషనల్ కౌన్సిల్ సభ్యులు కె రామచంద్రారెడ్డి, లక్ష్మీరెడ్డి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గాలి హరిప్రసాద్, జిల్లా ఉపాధ్యక్షురాలు పి సుష్మా ఈశ్వరెడ్డి, దొంతు సుమన్, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు శ్రీరాములు, నవీను, ముద్ది శివకుమార్, తిరుపాల్ రెడ్డి, బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సునీల్, దశరథ రాజారెడ్డి, గంగిరెడ్డి, చరణ్ ప్రసాద్ రెడ్డి, సుబ్బిరెడ్డి మరియు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆలయాన్ని వెంటనే, ఆలయాన్ని వెంటనే.
పూర్తి చేయాలి. గుడి పనులు గుడి పనులు వెంటనే, గుడి పనులు వెంటనే, గుడి పనులు వెంటనే, గుడి పనులు వెంటనే
శ్రావణ మాసం లోపు గుడిని వెంటనే, శ్రావణ మాసం లోపు గుడిని ప్రారంభించాలి.
పూర్తి చేయాలి.
శ్రావణ శ్రావణ మాసం లోపు గండి ఆంజనేయ స్వామి గుడిని, శ్రావణ మాసం లోపు గండి ఆంజనేయ స్వామి గుడిని, శ్రావణ శ్రావణ మాసం లోపు గుడి నిర్మాణ పనులు ఎప్పటి లోపల కంప్లీట్ చేయాలి? టార్గెట్ ఎప్పటి లోపల పూర్తి చేయాలి? దానికి తగిన పనులు జరుగుతూ ఉన్నాయా?
లేదు లేదు సార్, ఖచ్చితంగా టైము
కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నారా? ఎంత ఎంత పర్సెంటేజ్ జరిగి ఉంటుంది?
ఒక
దాదాపుగా ఈ యొక్క పాపాగ్ని తీర్థం సర్వశక్తి మహిమాన్వితమైనటువంటి దేవాలయం.
పని చేసుకొని వచ్చాం సార్, నీళ్ళు కూడా పడ్డారు సార్.
దీనిపైన కోటాను కోట్ల మంది భక్తుల యొక్క మనోభావము ఇది మూల విరాటం దర్శించుకోవాలని నాలుగున్నర సంవత్సరం భయపడతాం.
సర్లే సార్, వస్తా.
మా రిక్వెస్ట్ ఏంటంటే అనాదిగా ఈ శ్రావణ మాసంలో ఆ లోపల పూర్తి చేయాలని మా గౌరవనీయులు రాష్ట్ర మార్కెట్ డైరెక్టర్ గారు భారతీయ జనతా పార్టీ యొక్క నినాదం ఏంటంటే మేము కూడా ఈ యొక్క హిందూ ఆలయాల పునరుద్ధరణ వెంటనే జరగాలి, సంస్కృతి సాంప్రదాయాలు గౌరవింపబడాలి, ఆలయాల పునరుద్ధరణ హిందూ ధర్మం పట్ల మేము మమేకమై వీలైనంత త్వరగా, ఎందుకంటే హిందువుల ధర్మం పవిత్రమైన పాపాగ్ని తీరాల వెలసినటువంటి గండి వీరాంజనేయ స్వామి దేవస్థానానికి రాయలసీమలో కాక ఇతర రాష్ట్రాలలో కూడా దీనికి అపారమైనటువంటి
మా కారు ఉందిలే. సరేలే సార్.
ఫండ్ సమస్య ఏమన్నా ఉందా?
నమ్మక భక్తులు ఉన్నారు.
ఫండింగ్ ఏమన్నా
ఫండ్ ఏమన్నా ఇబ్బంది ఉందా?
ఇబ్బంది లేదా? మరి ఫండింగ్ ఇబ్బంది లేకపోతే మీరే కట్టాలి కదా.
ఫండ్ సమస్య అంటారు
అలా పండు సమస్య ఏం లేదు.
మన టెంపుల్లో నెలకు రెండు కో సంవత్సరానికి రెండు కోట్ల ఆదాయం
నాలుగు ఐదు
ఇది సుష్మా.
మా వినతిని ప్రజా సమస్యగా, అత్యవసర సమస్యగా భావించి హిందువుల మనోభావాలను గౌరవించి వెంటనే పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాం.
ఓకే.
సరే, మేము వీక్లీ వన్స్ వస్తుంటాం ప్రోగ్రెస్ మేము కూడా.
సార్, ఆలయ ఆగమ శాస్త్రం ప్రకారము ఏమి
ఈరోజు పరమ పవిత్రమైన గండి వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు గత నాలుగున్నర సంవత్సరాలుగా పనులు మొదలుపెట్టి ఏదైతే ఈ రెనోవేషన్ కార్యక్రమం మొదలుపెట్టి దీన్ని జీర్ణోద్ధరణ చేయాలని చెప్పి గత ప్రభుత్వం ఏదైతే తలంచి నిధులు మంజూరు చేసి ఇక్కడ పనులు మొదలుపెట్టిన సందర్భంలో భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ కాంట్రాక్టర్ అయితేమి అధికారులు అయితేమి దీనికి బాధ్యత వహించాలి. భక్తుల మనోభావాల మేరకు శ్రావణ మాసం లోపుగా పది శాతం పనులు మిగిలి ఉన్నాయి. శ్రావణ మాసం లోపు మీరు యుద్ధ ప్రాతిపదికన ఈ పనులు పూర్తి చేసి గుడిని ప్రారంభం చేయాలి. మూల విరాట్ దర్శనాన్ని ప్రజలందరికీ కలగజేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, అదేవిధంగా రాష్ట్ర నలుమూలల నుంచి పక్కన కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా దర్శనం చేసుకుంటా ఉన్నాము. కానీ అందరికీ తృప్తిగా లేదు. మూల విరాటు దర్శనం జరిగి వెంటనే మేము కూడా భారతీయ జనతా పార్టీ కడప జిల్లా తరఫున దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణని కలిసి విజ్ఞప్తి చేస్తాము. నిధుల కొరత లేదని ఈవో గారు అంటున్నారు. మరి కాంట్రాక్టర్ కొంత చొరవ చూపి ఈ పనులు వేగవంతంగా చేయాలని చెప్పి మేము కోరుతాము. ధన్యవాదాలు.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. పాపాగ్ని నదీ తీరాన సాక్షాత్తు శ్రీరామచంద్రుని బాణం మునికితో వెలసినటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం పునః ఆంజనేయ స్వామి దేవాలయాన్ని తొలగించి మళ్ళీ కొత్తగా నిర్మించాలన్నటువంటి తలంపుతో గత ప్రభుత్వం ఇరవై ఆరు కోట్ల రూపాయలు వెచ్చించి నాలుగు అధికారుల వైఫల్యం కావచ్చు, ఈ యొక్క ఆంజనేయ స్వామి దర్శనానికి నోచుకోక చాలా మంది భక్తులు ఈ యొక్క బాలాయంలోనే స్వామివారిని దర్శనం చేసుకుని మేము ఈ యొక్క దేవస్థానం అధికారులకు చెప్పేది ఒకటే, సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారికి అయోధ్యలోనే ఆంక్షలు లేకుండా కొంత గుడి నిర్మాణం పూర్తి కాకుండానే ఆ యొక్క ఆలయాన్ని ప్రారంభించి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తా ఉంటే అక్కడ రాముల వారికి లేనటువంటి ఆంక్షలు ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారికి ఎందుకు అని చెప్పి నేను ఈ సందర్భంగా అధికారులను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఉత్తరాయణ కాలంలో స్వామివారిని సంప్రోక్షణ చేసి భక్తులకు దర్శనం కల్పించాల్సింది పోనిచ్చి ఆలయ ఆగమ శాస్త్ర శ్రావణ మాసంలోపు పూర్తి చేస్తాం అని అధికారులు చెప్పడం అనేది చాలా కరెక్ట్ అనేది కాదు. ఇప్పటికైనా కూడా హిందూ బంధువుల యొక్క మనోభావాలు గుర్తించి స్వామివారిని దర్శనానికి అనుమతించాల్సిందిగా నేను భారతీయ జనతా పార్టీ తరఫున దేవాదాయ శాఖ అధికారులకు సూచిస్తా ఉన్నాను.
పాకిస్తాన్పై భారత్ యుద్ధానికి సిద్ధంగా ఉన్నదని పోతిరెడ్డి నాగార్జునరెడ్డి మాజీ ప్రభుత్వ సలహాదారు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం, ఆయన షియా వర్గానికి చెందినవారు. పాకిస్తాన్లో సున్నీలు ఎనభై శాతం మంది ఉన్నారు. అందువల్ల ఆయనను ఆర్మీ చీఫ్గా తొలగించాలని అక్కడ ఆర్మీలో ఉన్నవారు ప్రయత్నిస్తున్నారు. అందువల్ల ఆయన ఖచ్చితంగా యుద్ధం చేయాలని, తన పదవి గండం తప్పుతుందని ఆయన భావిస్తున్నారు. భారత్ ఇప్పుడు అరేబియా సముద్రంలో యుద్ధ నౌకలు, వైమానిక దళం బార్లలో మన ప్రతి త్రివిధ దళాల సైనికులు సిద్ధంగా ఉన్నారు. భారత్లో నూట నలభై కోట్ల ప్రజలు అందరూ కూడా పాకిస్తాన్ గట్టి బుద్ధి చెప్పాలని, మరొకసారి భారత్ అంటేనే భయపడే విధంగా పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలని ప్రజలందరూ కోరుతున్నారని ఆయన అన్నారు.
సున్నీలు ఎనభై పర్సెంట్ ఉంటే షియాలు వచ్చేసి ట్వంటీ పర్సెంటే. ఈ ఆర్మీ చీఫ్ వచ్చేసి షియాకు సంబంధించిన వ్యక్తి కాబట్టేసి అతన్ని దించే ప్రయత్నం సైన్యం కూడా చేస్తూ ఉంది. కానీ దాన్ని అడ్డుకట్ట వేసుకునేదానికో మరి ఏ విధంగా అయినా యుద్ధం చేయాలనే ఉద్దేశంతో మన పైన మేకపోతు గాంభీర్యాన్ని ప్రకటిస్తూ మనపై యుద్ధానికి కాలు దూవుతూ ఉన్నారు. దానికి తగ్గట్లుగా భారత ప్రభుత్వం మన ఆర్మీకి త్రివిధ దళాధిపతులకు పూర్తి స్వేచ్ఛని ఇవ్వటం కూడా జరిగింది. మరి ఇప్పుడు అరేబియా సముద్రంలో మనకు సంబంధించినట్టు యుద్ధ నౌకలైతేనేమి, యుద్ధ విమానాలైతేనేమి, బార్డర్లో సెక్యూరిటీ అన్నీ కూడా సిద్ధంగా ఉంది. ట్యాంకు యుద్ధ ట్యాంకులు, యుద్ధ విమానాలన్నీ కూడా. మాటకొస్తే పాకిస్తాన్ అణుబాంబు వేస్తాం, ఇండియాను భూ భూస్థాపితం చేస్తామని చెప్పేసి అని వాళ్ళు ప్రకటించడం, తీవ్రవాద నాయకులు కూడా ప్రకటించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఉన్న టెక్నాలజీలో మీరు ఎక్కడ ఏం బాంబర్లు పెట్టారో, ఎక్కడ ఏ ట్యాంకర్లు ఉన్నాయనేది క్షణాల్లో చూసి పేల్చివేయగలిగే శక్తి ఒక భారతదేశానికే ఉంది. మీ రిమోట్ కంట్రోల్ కూడా పనిచేయవు. అది అక్కడనే పేలితే మీరే నాశనం అయిపోతారే తప్ప భారత్కు ఎటువంటి నష్టం జరగదు. కానీ భారత్ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా జాగ్రత్త వహించాలని అని చెప్పేసి సూచనలు కూడా ఇవ్వటం కూడా జరిగింది. మరి ఈరోజు మన భారత్లో ఉన్నటువంటి పాకిస్తాన్లో అయితేనేమి, బంగ్లాదేశీలు కూడా ఇక్కడి నుంచి వారి దేశాలకు వెళ్ళిపోమని చెప్పేసి అని ప్రభుత్వం చెప్పడం కూడా జరిగింది. వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఇక్కడి నుంచి పంపించాలా. మరి అదేవిధంగా పశ్చిమ బెంగాల్లో ముషీరాబాద్లో జరిగినటువంటి హిందువులపై దాడులు, అక్కడి నుంచి వారి కుటుంబాలు కూడా వదిలేసి రావటం, అది పాకిస్తాన్లో జరగాల, అది మన భారతదేశంలో జరగడం చాలా సిగ్గుచేటు, చాలా మనకు చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మమతా బెనర్జీ గారు తన రాజకీయ లబ్ధి కోసం చూసి చూడనట్టుగా అక్కడ ఆమె ప్రవర్తించడం యావత్ దేశం కూడా గమనిస్తూ ఉంది. ఈరోజు నూట నలభై కోట్ల మంది ప్రజలు, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్, బౌద్ధులు అందరూ కూడా పహల్గాంలో జరిగినటువంటి సంఘటనకు పూర్తిగా గట్టిగా పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటున్నారు. అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఒక్క తాటిపై ఈరోజు మనం ఉన్నాం. ఒకే చట్టం, ఒకే మా ఒకే జాతి, ఒకే మతం అనే కింద మన వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. మరి పాకిస్తాన్ సంబంధించి ఒకప్పుడు హిందువులు ఆ దేశంలో ఎంతమంది ఉన్నారు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు ఎంతమంది ఉన్నారు హిందువులు అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా విడిపోయే ముందు ఎంతమంది ఉన్నారు, విడిపోయిన తర్వాత ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అని. ఈరోజు భారతదేశంలో ముస్లింలు పాకిస్తాన్ ఎంత ఉందో జనాభా ఉందో అంతకంటే ఎక్కువ మంది ముస్లిమ్స్ భారతదేశంలో ఉన్నారు. ఇక్కడ వాళ్ళకు సరైన భద్రత, వాళ్ళకు సరైనటువంటి అన్ని వసతులు, ఇక్కడ చట్టం, న్యాయం, భద్రత అన్నీ కూడా ఉన్నాయి. పాకిస్తాన్లో మాది, బంగ్లాదేశ్లో మాది, ఇరాన్లో మాది, ఇరాక్లో మాదిరిగా షియాలు సున్నీలు అని చెప్పి ఇక్కడ కొట్లాడుకునే పరిస్థితి లేదు. మరి భారతీయ సంస్కృతి సంప్రదాయాలు కావచ్చు, అన్ని సంప్రదాయాలు కూడా భిన్నత్వంలో ఏకత్వంగా భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి అందరు అన్నదమ్ములుగా ఉన్నారు. కొంతమంది మత ఛాందసవాదులు, టెర్రరిస్టులు రెచ్చగొట్టే దానివల్ల అక్కడక్కడ మనకు సంఘటనలు జరుగుతున్నాయి తప్ప ఇంకొకటి లేదు కాదు. కాబట్టేసి మనమందరం కూడా దీంట్లో గట్టిగా పోరాటం చేసి భారతదేశ సార్వభౌమాధికారాన్ని మనమందరం కూడా పాకిస్తాన్ మళ్ళీ ఎప్పుడు కూడా మన సైడు మన కన్నెత్తి చూడకుండా చేయాలని చెప్పని ఒక పక్క ఒక పక్క పిఎల్ఓ కానీ, ఒక పక్క ఆఫ్ఘనిస్తాన్ కానీ, ఆక్రమిత కాశ్మీర్ కానీ వీళ్ళందరూ కూడా ఈరోజు పాకిస్తాన్లోనే అల్లకల్లోలం సృష్టిస్తున్నారు. సామాన్య ప్రజలకు ఈరోజు ఆహార ధాన్యాలన్నీ కూడా దొరకడం లేక పాకిస్తాన్లో కిలో బియ్యం నాలుగు వందల రూపాయలు పలుకుతూ ఉన్నాయి. మరి అదే అమెరికా కరెన్సీలో ఒక డాలర్ వచ్చేసి మూడు వందల తొంభై రూపాయలు ఉంది. వాళ్ళు ఆర్థికంగా ప్రజలు చితికిపోయినా పర్వాలేదు, కానీ టెర్రరిజం అనేది ఖచ్చితంగా ఉండాలా. పాకిస్తాను ఎప్పుడు కూడా భారత్ పైన ఇదే విధమైనటువంటి చేస్తూ ఉంది. ఈరోజు ఆర్థిక దివాలా స్థితిలో ఉన్నటువంటి పాకిస్తాను ఈరోజు చైనా, ఇరాను, తుర్కిస్తాను వీళ్ళు మూడు దేశాలే తప్ప ఇంకొక దేశం వారికి సపోర్ట్ చేసేది లేదు. యుఎన్ఓలో కూడా ఈరోజు జరిగినటువంటి సమావేశంలో కూడా వాళ్ళు పాకిస్తాన్ ఈ తీవ్రవాదాన్ని గురించి మాట్లాడితే మీరా మాట్లాడేది అని చెప్పేసి అని దాన్ని కూడా తిరస్కరించడం కూడా జరిగింది అన్ని ప్రపంచ దేశాలు. ఈరోజు ప్రపంచ దేశాలు అన్ని మద్దతు కూడా కూడగట్టినటువంటి దేశం భారతదేశం. కాబట్టేసి భారతదేశ ప్రజలందరూ కూడా కోరుకునేది ఏమంటే పాకిస్తాన్కు గట్టి బుద్ధి చెప్పాలి, చేయాలి అని చెప్పేసి అనే వారు కోరుకుంటున్నారు. కాబట్టి దీని అందరికీ కూడా దీని అంతటికి కూడా మనమందరం కూడా పూర్తి సపోర్ట్ చేసి భారత సైనికులకు, నావికా దళానికి, వైమానిక దళానికి సంబంధించిన వాళ్ళందరికీ కూడా మనమందరం సెల్యూట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అదేవిధంగా మన భారతదేశం సమైక్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మా భారత్ మాతాకి జై, జై హింద్ అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న శానిటైజేషన్ వర్కర్లు అరవై ఐదు మంది ఉన్నారు. వారికి దాదాపు మూడు నెలలుగా వేతనాలు ఇవ్వలేదు. అలాగే వారికి పీఎఫ్, ఈఎస్ఐ సక్రమంగా కట్టడం లేదు. కార్మికులకు సంవత్సరానికి రెండు జతల యూనిఫామ్ ఉంటే యూనిఫామ్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కార్మికుల సమస్యలపైన ఈ రోజు సూపరింటెండెంట్ని కలిసిన సిఐటియు జిల్లా కార్యదర్శి సత్యనారాయణ, పట్టణ ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్ వినతిపత్రం సమర్పించారు.
దాదాపు మూడు నెలల నుంచి వేతనాలు ఇవ్వకపోతే వారి కుటుంబాలు ఏ రకంగా జీవించాలో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులను మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇస్తున్న వేతనం చాలా తక్కువ, కేవలం పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. పద్దెనిమిది వేల రూపాయలు ప్రభుత్వ నామ్స్ ప్రకారము పద్దెనిమిది వేల రూపాయలు ఉంది. పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఇవ్వని పక్షంలో సిఐటియుగా కంటిన్యూగా ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇప్పుడు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో మూడు నెలల వేతనాలు, అట్లే పిఎఫ్ఈఎస్ఐ కొందరికి జమ కాలేదు, కొందరికి ఒక నెల రెండు నెలలు వేతనాలు పెండింగ్లో పెట్టారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇవ్వని పక్షంలో మేము పదో తారీఖు పదో తారీఖు దాకా చూసి పది తర్వాత కంటిన్యూగా ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి సిఐటియుగా హెచ్చరించదలుచుకున్నాం. వెంటనే మూడు నెలల పెండింగ్లో ఉన్న వేతనాలు ఇవ్వాలా, అది కూడా పద్దెనిమిది వేల రూపాయల వేతనము ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్ చెప్పదలుచుకున్నాం.
పదవ తేదీ లోపల జీతాలు ఇస్తాడు. పదకొండవ తారీఖున ఇవ్వకపోతే ఆందోళన కార్యక్రమాలు చేపడతామని సూపరింటెండెంట్ గారికి కూడా చెప్పాం. ఖచ్చితంగా జీతాలు పనుల భారం అయితే ఎక్కువ ఉంది, వేతనాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి సూపరింటెండెంట్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మేము కూడా ఒక ఐదారు రోజులు కాలయాపన చేసి పదకొండవ తేదీ లోపల ఇవ్వకపోతే ఆందోళన పోరాటం చేస్తాం. అవసరమైతే జిల్లా వ్యాప్తంగా కూడా దీని ఉద్యమాన్ని తీసుకొని వెళ్తామని ఈ సందర్భంగా సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం. బి విజయ్ కుమార్, సిఐటి పట్టణ కార్యదర్శి.
ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్ శానిటైజ్ వర్కర్లం మాట్లాడుతున్నాం. మాకు నాలుగు నెలల జీతాలు రాలే. బాలనాగిరెడ్డికి ఎంత చెప్పినా కూడా ఆయన పట్టించుకోవడం లే. సూపరింటెండెంట్ గారికి ఎన్నో మాటలు లెటర్లు ఇవ్వడం జరిగింది, అయినా కానీ స్పందించడం లేదు.
కలెక్టర్ గారికి కూడా పిటిషన్ పెట్టినాము. వాళ్ళు కూడా ఆయన కూడా మేము మాట్లాడి చేస్తామని చెప్పినట్టుగా జరిగింది.
ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు జిల్లా కాంచిన హాస్పిటల్గా, జిల్లా ఆసుపత్రిగా ప్రొద్దుటూరులో పెద్ద అభివృద్ధి చెందింది. కానీ ఇక్కడ చేస్తున్న శానిటేషన్ వర్కర్లకు మాత్రం వేతనాలు చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నారు. కానీ వాళ్ళకు ఈరోజు మూడు నెలలు వస్తున్నా కూడా కనీసం వాళ్ళకు వేతనాలు లేదు, పిఎఫ్, ఈఎస్ఐ లేదు, సక్రమంగా పనిముట్లు లేవు. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు అప్పో సప్పో తెచ్చుకొని వాళ్ళు జీవనం సాగించుకుంటారు, డ్యూటీలు చేసుకుంటున్నారు. ఇంకనైనా ఇక్కడున్న అధికారులు కానీ సూపరింటెండెంట్ కానీ తక్షణమే స్పందించి ఈ కార్మికులకు రావాల్సిన మూడు నెలల వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ అన్ని.
కడప జిల్లా ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్ శానిటేషన్ వర్కర్లము. మాకు మూడు నెలల నుంచి జీతా మూడు నెలల జీతాలు పడలేదు. నాలుగో నెల ఇది. మేము ఏం తినాలా, ఏం చేయాలా? కనీసం ఆటలు కూడా లేక మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాం మేము. ఆ? దయచేసి మాకు తొందరగా జీతాలు పడాలని కోరుకుంటున్నాం. మా పిఎఫ్లు, మా ఈఎస్లు మాకు కావాలా? ఆ? చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్.
వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మూడో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గల గత నెల పదహారవ తారీఖున జరిగిన చోరీ కేసులో నలుగురు ముద్దాయిలను అరెస్టు చేసి వారి వద్ద నుంచి ఇరవై లక్షల రూపాయల విలువ గల రెండు వందల ముప్పై నాలుగు గ్రాముల బంగారు నగలను ఇతర పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఐదు మంది పాత నేరస్తులు ప్రొద్దుటూరులోని బొల్లవరంలో ఓ ఇంటిలో ఎవరూ లేని సమయంలో తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డారు. కాల్ డేటా ఆధారంగా కర్ణాటక రాష్ట్రం బెల్గాంకు చెందిన ఐదు మంది వ్యక్తులు దొంగతనానికి పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. వారిలో నలుగురిని అరెస్ట్ చేసి మీడియా ముందు హాజరుపరిచారు. త్వరలోనే మరొక ముద్దాయిని కూడా అరెస్ట్ చేస్తామని, మరొక దొంగతనం కేసులో కూడా పోలీసులు ప్రత్యేక గాలింపు చర్యలు చేపట్టారని డీఎస్పీ భావన తెలిపారు.
సో గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. Thank you for coming. And మనకి actually sixteenth April night midnight ఒక హౌస్ బ్రేకింగ్ జరగడం జరిగింది ఇక్కడ బొల్లవరంలో, ప్రొద్దుటూరులో. సో దాని మేరకు సెవెంటీన్త్ ఏప్రిల్లో మేము త్రీ టౌన్ లిమిట్స్లోనే ఒక కేసు కట్టాము హెచ్బి బై నైట్. దానిలో section three thirty one clause one and two naught five A clause B N S కింద ఒక కేసు కట్టాము. After that, under the guidance of S P Ashok Kumar sir, Kadapa, మేము ఒక త్రీ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో C I three town Govindareddy and S I two town Dhananjay and S I rural Proddatur, for detection we have kept three teams. దాంట్లో ఎంటైర్ మనకి రిపోర్ట్ అయిన వెంటనే we have taken prompt action and C C T Vs of the entire town అంతా సర్చ్ చేసాము. అండ్ ఆల్సో టవర్ డంప్స్ తీసుకోవడం జరిగింది. అండ్ ఆల్సో సిడిఆర్ అనాలిసిస్ చేయగా we have identified one car which is suspicious in the Proddatur. దానిలో ఫైవ్ పీపుల్ కూడా ఐడెంటిఫై అయ్యారు. దానిలో ఫొటోస్ కూడా we have collected. And after that ఒక సస్పీషియస్ ఫోన్ నెంబర్ కూడా ట్రేస్ అయింది. That was being traced to Karnataka, Belgaum.
సో ఇమీడియట్గా హ్యూమన్ ఇంటెలిజెన్స్ అండ్ మన లోకల్ ఇంటెలిజెన్స్తో కనుక్కుంటే ఎంటైర్ ఫాలోఅప్ చేసిన తర్వాత ప్రొద్దుటూరు అవుట్స్కట్స్లో వీళ్ళు తిరుగుతున్నారు అని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈరోజు మార్నింగ్. దాని మేరకు ఫోర్ మెంబర్స్ సస్పిషియస్గా తిరుగుతుంటే మనం అరెస్ట్ చేసాము. చేసిన తర్వాత ఈరోజు కస్టడీలోకి తీసుకొని we have entirely interrogated. Approximately twenty three point four tolas gold అంతా రికవర్ అయింది. And approximate value at the moment is twenty lakhs. And వీళ్ళని రిమాండ్ పంపించడం జరుగుతుంది. And also one of the associate, దీంట్లో ఫైవ్ మెంబర్స్ ఐడెంటిఫై చేసాము. దానిలో ఫోర్ మెంబర్స్ మనకు ఆల్రెడీ దొరికారు. దీనిలో one of the associate is yet to be caught. దానికోసం స్పెషల్ టీమ్ ఒకటి ఫామ్ చేసాము already. From today again they'll search the same person. And also వీళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా కనుక్కోవడం జరిగింది. దీంట్లోని మనకి ఎంఓ ఏంటంటే వీళ్ళది ఇంటర్స్టేట్ క్రిమినల్స్ అని తెలిసింది. వీళ్ళు ఏజ్ ఆఫ్ ఫిఫ్టీన్ నుంచి ఆల్రెడీ ఇలాంటి అఫెన్సెస్లోని రిపీటెడ్గా పాల్గొంటున్నారు. అండ్ ఆల్సో వీళ్ళు స్క్రాప్ ఐటమ్స్ థెఫ్ట్ బాగా ఎక్కువ చేశారు in Karnataka and Telangana. And after thus వీళ్ళు ఎంత నటోరియస్ క్రిమినల్స్ అంటే వీళ్ళ బ్యాక్గ్రౌండ్స్లో చూస్తే టూ ఆఫ్ the people మీద మోర్ దెన్ ట్వంటీ కేసెస్ ఉన్నాయి. వన్ ఆఫ్ the పర్సన్కి అటెంప్ట్ టు మర్డర్ ఉంది. వన్ ఆఫ్ the other పర్సన్కి already three not two crime కూడా రిపోర్ట్ అయ్యి ఉంది, that is murder. So దీంట్లో వీళ్ళు ఎంత వీళ్ళు ఇంటర్ స్టేట్ నటోరియస్ క్రిమినల్స్, వీళ్ళని ఈరోజు పట్టుకోవడం జరిగింది. అండ్ ఏ టూ కోసం మేము ఆల్రెడీ గాలిస్తున్నాము. The team is ready. And దీంట్లోని మేము పబ్లిక్కి చెప్పడం ఏమనగా, ఒకటి, మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఎల్హెచ్ఎంఎస్ కెమెరాస్ యూటిలైజ్ చేసుకోండి. మీరు కమాండ్ కంట్రోల్కి కానీ మాకు కానీ కాల్ చేసిన వెంటనే మేము ఎల్హెచ్ఎస్ ఎల్హెచ్ఎంఎస్ కెమెరాస్ మీ హౌసెస్లో ఫిక్స్ చేస్తాము. దీంట్లో ఎనీ సస్పిషియస్ యాక్టివిటీ ఉంటే ఇమీడియట్గా మాకు అలర్ట్ వస్తుంది. So it will be easy. And also మేము బీట్స్ మోర్ ఇంటెన్సిఫై చేసాం in entire Proddatur town. Now the beats are running in outskirts of the Proddatur town also. So public ఏమీ భయభ్రాంతులు గురవ్వాల్సిన అవసరమే లేదు. We Proddatur police will take very serious action ఇట్లాంటివి ఏం జరిగినా. అండ్ హెచ్బీ బై నైట్స్ కానీ రాబరీస్ కానీ ఏం జరిగినా very immediate action and strict action will be taken against the criminals. And this case also ten days లోపే డిటెక్ట్ చేయడం జరిగింది అయిన వెంటనే. అండ్ మీకు మా తరఫున చెప్పడం ఏంటంటే, any suspicious people or any suspicious activities జరగడం కానీ ఎనీ సస్పిషియస్ వెహికల్స్ రోమ్ అవుతున్నాయని తెలిస్తే ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. We'll catch hold of them. And other than this, we talk with entire evidence. దీంట్లో థర్టీ టూ తులాస్ గోల్డ్ పోయింది and three K Gs silver and five point five lakhs gold పోయింది అని చెప్పి రాసుకున్నాం మనం. అండ్ దీంట్లోని already eighty percent entire recovery జరిగిపోయింది. దీంట్లో వన్ ఆఫ్ the person మనం క్యాచ్ చేసిన వెంటనే రిమైనింగ్ రికవరీ కూడా చూపిస్తాం. Thank you.
Madam madam rural లిమిట్స్లో లక్ష్మీనగర్.
దీనికోసం we'll describe few things. So two టౌన్లో జరిగిన H B by night also is a grave offence. దీంట్లో ఆల్రెడీ మనకి గోల్డ్ రికవరీ స్టార్ట్ అయిపోయింది. We have caught the criminals. దీంట్లో టూ క్రిమినల్స్ మనకి ఐడెంటిఫై అయ్యారు. సో దీనికోసం ఒక టీం ఆల్రెడీ గాలిస్తుంది. ఒక పర్సన్ దొరికాడు. దాంట్లోని most of the gold already recover అయిపోయింది.
We'll inform you people very soon in two to three days. దానికోసం కూడా you'll get information. And regarding రూరల్లో జరిగిన హెచ్బీ బై నైట్ కోసం అయితే we already have one forty suspicious numbers. దీన్ని అంతా ట్రేస్ చేస్తున్నాము. It is tracing back to different states in India. So we're assuming it is also inter state criminals చేసింది అని అనుకుంటున్నాము. సో దీనికోసం also within ten days we'll catch the criminals for sure.
Madam, ప్రతిరోజు రాత్రి నైట్ గస్తీ తిరుగుతున్నారు, అయినా దొంగతనాలు వరుసగా జరుగుతున్నాయి. ఎక్కడ పొరపాటు జరుగుతున్నారు?
సో దీంట్లోని పొరపాటు అనడం కన్నా there is if the criminals they know the timings of beats, that is one small mistake from every one side. So దీంట్లో ఏం చేసామంటే ఈ బీట్ సిస్టమ్ని ఎంటైర్గా రివైజ్ చేయడం జరిగింది. So now from now onwards the beat abstracts ఎట్లా ఉంటాయంటే very dynamic beats and every day beat system అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది. సో కామన్ పబ్లిక్కి మాత్రము they understand the police is going to every outskirt and every corner. New new colonies ప్రొద్దుటూరులో రావడం జరిగింది. Because of that మేమేం చేసామంటే న్యూ కాలనీస్ అన్ని యాడ్ చేసి బీట్ సిస్టమ్ని రివైజ్ చేసాం. So every nook and corner of ప్రొద్దుటూరులో కూడా now beat system run అవుతుంది. So everyone are very safe from now onwards.